తమ విద్యా సంస్థల్లో టాలెంట్ టెస్టులు నిర్వహిస్తున్నట్లు తపస్ పబ్లిక్ స్కూల్ చైర్మన్ దాకారపు కృష్ణ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని అశ్వారావుపేట రోడ్లో ఉన్న తపస్ పబ్లిక్ స్కూల్లో శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 14వ తేదీ నుంచి జరగనున్న ఐక్యూ, ఈక్యూ టాలెంట్ టెస్టుల కరపత్రాలను ప్రముఖ వైద్యులు డాక్టర్ కాకర్ల రామచంద్రబాబు, డాక్టర్ అట్లూరి విష్ణువర్ధన్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దాకారపు కృష్ణ మాట్లాడుతూ ఈ టాలెంట్ టెస్ట్ వివరాలను వెల్లడించారు. అనంతరం ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్లు మాట్లాడుతూ ఐక్యూ, ఈక్యూలను గుర్తించేందుకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్న తపస్ పబ్లిక్ స్కూల్ టీమ్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ లత, సామాజికవేత్త ధనకుమార్ పాల్గొన్నారు.
ఒక వ్యక్తి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ఐక్యూ, ఇంటెలిజెంట్ కోషియంట్ ఎంత ఇంపార్టెంటో ఎమోషనల్ కోషియంట్ కూడా అంతే ఇంపార్టెంట్ పిల్లలకి అనే ఒక సదుద్దేశంతో పిల్లల్లో ఉన్నటువంటి ఈ ఇంటెలిజెంట్ కోషియంట్ని రిటన్ టెస్ట్ ద్వారా, అలాగే ఎమోషనల్ కోషియంట్ని ఇంటరాక్షన్ ద్వారా మా తపస్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి లతా మేడం గారు ఆవిడ పిల్లల సైకాలజీ మీద ఒక 4 కోర్సులు కూడా చేయడం జరిగింది. సో ఆవిడకి అర్హత ఉంది కాబట్టి ఈ యొక్క ఎమోషనల్ కోషియంట్ టెస్ట్ని మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. లైఫ్లో సక్సెస్ అవడానికి ఐక్యూ ఒక 20%, 25% ఉపయోగపడితే ఈక్యూ అనేది పిల్లల్లో ఆ 70-75% సక్సెస్ రేట్ని డిసైడ్ చేసేదే ఎమోషనల్ కోషియంట్. ఈ యొక్క టెస్ట్ ఏప్రిల్ 14th నుంచి రోజుకి ఒక 4 స్లాట్లు మాత్రమే ఉంటాయి. ఆ స్లాట్ బుకింగ్ అనేది ఆన్లైన్లో మీ మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ www.tapasjrg.com అనే వెబ్సైట్లోకి వెళ్తే మీకు రైట్ సైడ్ టాలెంట్ టెస్ట్ అనే ఒక పాపప్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ డీటెయిల్స్, పేరెంట్, స్టూడెంట్ డీటెయిల్స్ మీరు ఫిల్ చేసి మీకు ఏ డేటు ఏ టైము అంటే మీ అంతటి మీరే స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే మా యొక్క తపస్ టీం నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ కూడా వస్తుంది, కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. మీరు ఏదైతే బుక్ చేసుకున్నారో స్లాట్, ఆ స్లాట్ టైంకి మీరు తపస్ పబ్లిక్ స్కూల్ అశ్వారావుపేట రోడ్లో ఉన్నటువంటి ఇక్కడ స్కూల్కి మీ పిల్లలతో వస్తే కనుక ఆ రెండు టెస్టులు మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత రిజల్ట్ కూడా మీకు ఆన్లైన్లోనే మీ పిల్లలకి ఐక్యూలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఈక్యూలో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఆన్లైన్లోనే ఇమీడియట్గా మీకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే ఈ టెస్ట్లో మంచి మార్క్స్తో పాస్ అయ్యారో ఆ పిల్లలకి ఫీజు కూడా కొంత కన్సెషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఈరోజు తపస్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం కొత్తగా స్టార్ట్ చేస్తున్న స్కూలు మన జంగారెడ్డిగూడెం పట్టణంలో కొత్త ప్రమాణాలతో నెలకొల్పుదామని సదుద్దేశంతో చాలా మంచి కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈరోజు ఈ ఐక్యూ ఈక్యూ అనేది చాలా ముఖ్యమైనది మనకి విద్యలో. విద్య ఇప్పుడు వైద్యం, విద్య ఎలాగ ప్రతి ఒక్కరికి రెండు కళ్ళ లాంటివో, సో ప్రతి విద్యకి కావాల్సింది ఐక్యూ కావాలి, తర్వాత ఈక్యూ ఎమోషనల్ కోషియంట్ కూడా కావాలి. సో ఈరోజు మన దాకారపు కృష్ణ గారు అండ్ వారి టీమ్ ఈ కొత్త ప్రమాణాలతో ఈ కొత్తగా ఐక్యూ అనే కాన్సెప్ట్ని మన జంగారెడ్డిగూడెం గ్రామ ప్రజలందరికీ వారి పిల్లల కోసం పరిచయం చేసే కార్యక్రమం చేపట్టడం చాలా అభినందనీయం.
జంగారెడ్డిగూడెం ఊర్లో నూతనమైన ఆలోచనలతోటి ఇలా స్కూల్ పెట్టడం అనేది చాలా ఆనందకరం. ఏ పని చేసినా ప్రజెంటేషన్ ముఖ్యం అంటారు. ఐక్యూ గురించి అందరికీ తెలిసిందే. అయితే ప్రజెంటేషన్ బాగుండాలంటే ఈక్యూ కూడా బాగుండాలి. కాబట్టి ఇది ఈక్యూని సమాజంలో అందరికీ తెలిసేలా చేయాలనుకోవటం, ఇలాగ ఇంట్రెస్ట్గా ముందుకు రావటం చాలా మంచి విషయం. మన రూరల్ ఏరియాలో ఇలాంటి కాన్సెప్ట్తో కొత్తగా వచ్చినందుకు మన కృష్ణ గారికి వారి టీంకి శుభాకాంక్షలు తెలుపుతూ.